నమస్తే, welcome to our channel. ప్రస్తుతం అంత పట్టుకున్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, Vedic palmistry trainer, money power master, yoga guru and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy world, rich Bharat, rich Bharat. Welcome, welcome, grand welcome. Super gold Ramadevi గారు ఎలా ఉన్నారు?
చాలా చాలా చాలా
చాలా బాగుంటారు. నంబర్ల గురించి తెలిసిపోయిందిగా, ఇంకేంటి హ్యాపీగా ఉంటుంది. రేపు మరి విల్లానా ఫ్లాటా ఏంటి తీసుకునేది? మరి ఎంత నంబర్లు తీసుకున్నారు?
చూస్తా
చూస్తా చూస్తా చూస్తా. చెప్పండి.
బాబా. మనం ఉండే హౌస్ ఎనీ డైరెక్షన్తో సంబంధం లేదు. ఆ ఇంటి నెంబర్ కానీ ఫ్లాట్ నెంబర్ కానీ నెంబర్ 1 వస్తే ఎలాంటి గ్రోత్ ఉంటుంది?
తప్పు మామూలుగా ఉండదు గ్రోత్. కోట్లు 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 కోట్లే అంతే, అంత బాగా పవర్ఫుల్.
నెంబర్ 1 అవునా?
ఎందుకంటే ఇది పక్కా ప్రాక్టికల్గా నేను మా ఇంట్లో మా పెద్ద చెల్లె వాళ్ళకు వాళ్ళు అడిగారు. అంటే నేను ఆల్రెడీ numerology కాబట్టి 2015లో అన్నయ్య మేము 5th ఫ్లోర్లో తీసుకుంటున్నాము, ఇక్కడ నంబర్లు ఉన్నాయి, ఏ ఫ్లాట్ తీసుకోమంటారు అని అడిగారు అనమాట. అంటే ఆల్రెడీ 501 బుక్ అయిపోయింది ఆల్రెడీ, ఇంకా మిగిలిన నంబర్లు అన్నీ కూడా 501 అయిపోయింది కదా, 502 ఉంది, 503 ఉంది, 504 ఉంది, 505 ఉంది అన్నారు. ఇలా వాళ్ళు 5th ఫ్లోర్లో ఇక్కడే కర్మంగడ్డ ఏరియాలో. అప్పుడు నేను ఏం చెప్పాను అంటే 503 అంటే 8 వస్తుంది, 502 అంటే 502 అంటే 7 వస్తుంది, ఇది 9 వస్తుంది, ఇవన్నీ ఫలితాలు ఏం బాగుండవు అమ్మా, 505 తీసుకోండి అన్న.
7 వస్తుంది.
ఇది మొత్తం కూడితే 10 1 నంబర్ 1.
10 1.
దాదాపు 10 సంవత్సరాలు వాళ్ళు బాగా అభివృద్ధి చెందారు అన్ని రకాలుగా. మా బావగారికి ప్రమోషను అవన్నీ. అంటే వాళ్ళ అపార్ట్మెంటే వెస్ట్ సైడ్ ఉంది, అంటే పడమర. వాళ్ళ మెయిన్ ఎంట్రన్స్ కూడా పడమరనే ఉంది. అందుకోసం ఆయన రాజకీయంగా కూడా అంటే చిన్న చిన్న స్థాయి నుంచి వాళ్ళ అంటే డాక్టర్ అసోసియేషన్లో అధ్యక్షుని దాకా అయ్యారు.
ఓకే.
రేపు మా ఫ్యూచర్లో ఒక ఎమ్మెల్యే అయ్యి మినిస్టర్ అయ్యి కావాలని సంకల్పంతో ఆయన ముందుకు వెళ్తున్నాడు. అంటే ఇది మెయిన్. మళ్ళీ వాళ్ళకు బెస్ట్ మ్యారేజ్ కూడా చేయడం జరిగింది సూపర్ కోర్టులో.
ఓకే.
అంటే వాళ్ళు ఎక్కడెక్కడో ఎన్నెన్నో సంవత్సరాలు ఎక్కడ ఉన్నా కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత గ్రోత్ భలే జరిగింది మా కళ్ళ ముందట. అలానే మా ఇంకో అన్నయ్య వాళ్ళకి 217 ఈ నంబర్ బాగుంటుందని చెప్పా. అంటే 217 అంటే ఏంటి, ఇది 8 + 2 10.
10.
అలా అంటే ఇంటి నంబర్ నాకు తెలిసిన మట్టుగా నా ఫ్యామిలీకి హెల్ప్ చేసుకున్నాను, నా శిష్యులకు ఫాలో చేయమని చెప్పాను, గ్రోత్ బాగా ఉంది. సో ఏదేమైనా మీ ఇంటి నెంబర్ మొత్తం కూడితే 19 వచ్చిన ఒకరు అంటే వాళ్ళు మాకు 10 సంవత్సరాల క్రితం 15 సంవత్సరాల క్రితం అనుకుందాము, దాదాపుగా 2012 ఎప్పుడో 10 సంవత్సరాల క్రితం మంజుల గారని, డైరెక్టర్ మంజుల గారని ఓ 2-3 సినిమాలు తీశారు. ఇంకా ఆమె తెలుగు ఇండస్ట్రీలో వాళ్ళ ఇల్లు హయత్ నగర్ దగ్గర స్వాతి రెసిడెన్స్లో 37 నంబర్ ఉండే వాళ్ళ ఇల్లు. నేను అక్కడికి వెళ్ళాను. అప్పటికి నేను numerology ఇంకా స్టార్ట్ కాలేను. కానీ తర్వాత నేను numerology ఫీల్డ్ వచ్చిన తర్వాత వాళ్ళు నా దగ్గర కన్సల్టేషన్కి వచ్చినప్పుడు, అమ్మ మీ ఇంటి నెంబర్ బాగుంది, ఆ ఇల్లును వదిలిపెట్టకండి అని చెప్పాను. అక్కడ నుంచి ఆమె చాలా గ్రోత్ అయిపోయి, అంటే 37 అంటే ఎంత, 10, ఆమె చాలా డెవలప్ అయిపోయి సామాన్యంగా ఆమె నార్సింగ్లో ఒక తెలుగు టీచర్గా పనిచేసే ఆమె ఇప్పుడు ఫిలిం ఇండస్ట్రీలో మొత్తం మీద అయితే, అంటే సినిమాలు రిలీజ్ చేసి మరి అప్పుడు హిట్ అయినా తెలియదు కానీ ఆమె ఒక డైరెక్టర్ స్థాయికి ఎదిగింది.
10.
చిన్న చిన్న short videos, short films, ads, మొత్తం మీద అయితే బంజారా హిల్స్లో, జూబ్లీ హిల్స్లో మళ్ళీ ఒక మంచి ఇల్లు కొనుక్కున్నారు.
Okay. Okay.
చూసారా నంబర్ ఎలా ఉందో? అది నంబర్ 1గా ఇల్లు ఏదైతే ఉంటుందో మీరు నంబర్ 1 పొజిషన్కి వెళ్ళే అవకాశాలు బోల్డ్ అని ఉన్నాయి. అందుకోసమే ఇక నేను చెప్పిన తర్వాత, వీడియో చెప్పిన తర్వాత ఈ రియల్ ఎస్టేట్ వాళ్ళు, ఈ ఫ్లాట్ వాళ్ళు, అమ్మో ఈ 1 నెంబర్ దీనికి రేట్ ఎక్కువ వాళ్ళు కూడా రేపు చేసినా మీరు ఆశ్చర్యపోయేది ఏం లేదు. ఎందుకంటే దాని నెంబర్ 1 వాల్యూ వేరు.
Okay.
ఇదండి నెంబర్ 1 ఇల్లు ఉంటే ఆ ఫ్లాట్ అయిన నెంబర్ అయినా, ఆ ల్యాండ్ నెంబర్ అయినా, ఆ ఆఫీస్ నెంబర్ అయినా నెంబర్ 1 అయిపోతుంది అది.
ఓకే.
ఓకేనా? All the best.
Okay Baba, మనకి numerology క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి?
So numerology college direct మనకి సెప్టెంబర్ 1కి డైరెక్ట్ క్లాస్ ఉంది.
ఓకే.
మళ్ళీ ఆన్లైన్ క్లాసులు కూడా ఉంటాయి మనకు 1వ తారీఖు నుంచి.
Okay.
So రోజు ఒక 40 నిమిషాలు జూమ్ మీట్లో ఉంటాయి అన్నమాట. 10 గంటలు ఉంటాయి నెలలో. Direct numerology classes, advance Vedic numerology September 1వ తారీఖు ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటలకు ఉంటాయి. తర్వాత మనకి ఏంటంటే ఈ Vedic palmistry, advance Vedic numerology, అదేవిధంగా మనకు అక్టోబర్ నెలలో సూపర్ కోడ్లో మనకు వాస్తు క్లాసులు కూడా స్టార్ట్ అవుతున్నాయి October 6వ తారీఖు, అది కూడా సూపర్ కోడ్లో.
Okay. Okay.
తర్వాత ఇక మనీ ఉన్నాయి, ఆస్ట్రాలజీ క్లాసులు కూడా స్టార్ట్ అవుతుంది, Yoga classes కూడా ఉన్నాయి.
Money power master class, yoga class. Okay.
So మీరు అన్ని వివరాలు తెలుసుకోవాలంటే ఆ స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు సంప్రదించి తెలుసుకోవచ్చు. తర్వాత లక్కీ మ్యారేజ్ డేస్ల గురించి, మళ్ళీ బెస్ట్ మ్యారేజ్ గురించి, మరుమంగళ దాని గురించి, లక్కీ మొబైల్ నెంబర్ గురించి, తర్వాత vehicle number, bank account number ఇవన్నీ తెలుసుకోవచ్చు.
Lucky mobile numbers గురించి.
పెద్ద పెద్ద ఆస్ట్రాలజీ వాళ్ళు కూడా ఫెయిల్ అవుతున్నారు కాబట్టి మొబైల్ నెంబర్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం ఆల్రెడీ చెప్పాం కదా ఏ నెంబర్ ఎట్లా ఉంటుందో అని చాలా మన వీడియోలు చెప్తున్నాం కాబట్టి ఎంత గొప్ప numerology అయినా, ఎంత గొప్ప వాస్తు పండితుడైనా, ఆస్ట్రాలజీ అయినా, యోగా గురువు అయినా మొబైల్ నెంబర్ అనేది చాలా ఇంపార్టెంట్. దాన్ని సరి చేసుకుంటే చాలా మంచిది.
ఓకే, దీనికి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా ఈ వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేసి మాట్లాడచ్చు. నమస్తే.
Thank you. Happy Bharat.